హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్ ఈరోజు రూపచంద పిల్ల బొలేరులకేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అలా బీట్లతో పైకి బొల్లెరులకేస్తున్నాం ఫ్రెండ్స్ చిన్నపిల్ల ఫ్రెండ్స్ ఆరు ఎంగుల ఏడు ఎంగులాలు ఉంటాయి ఫ్రెండ్స్

જો ગયા સરગરાને બેર ફિટ કરા બેર મનજી તોને સરગરાને બગીચામાં લાડ ઓ મનજી સરગરાને પાડે આવલે અલ્લો હેડશોટ નાડ આવલે નાડ આને લાગો છે ને મિરેને ઓ તો અજુ આને કોટાય અલ્લો હું અંતરને બોલ્યો તો તારા કાફી છે அடடே தரான் ஆமா